పిడుగురాళ్ళ పట్టణంలో గుడ్ ఫ్రైడేను క్రైస్తవ భక్తులు శుక్రవారం భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. 41 రోజుల పాటు ఉపవాస దీక్షలు ఆచరించిన క్రైస్తవ సోదరులు గుడ్ ఫ్రైడే రోజున దీక్షను విరమించి ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. పిడుగురాళ్లలోని Lutheran church, Telugu Baptist church, RCM చర్చ్లతో పాటు పలు చర్చ్లో గుడ్ ఫ్రైడేను ప్రార్థనలు జరిగాయి. ఈ సందర్భంగా సంఘ పెద్దలు ప్రసంగిస్తూ యేసుక్రీస్తు ప్రబోధించిన శాంతి సహనాన్ని సమాజంలో ప్రతి ఒక్కరూ ఆచరించాలని, తోటి వారిని ప్రేమించి వారి ప్రేమను పొందాలని ఉపదేశించారు. అదేవిధంగా ఆయా చర్చ్లో ప్రార్థనలకు హాజరై సంఘస్థులకు పానకం పంచిపెట్టారు.
అక్కడ కూడా రెండో దొంగ ఉండి ఆయన గద్దించి, అది మనం చేసిన దానికి మనం ఫలితం అనుభవిస్తున్నాము, ఆయన ఏ తప్పిదం చేయలేదు, ఏ నేరం చేయలేదు కాబట్టి ఆయన లోకంలోకి తీసుకో ప్రభా అని చెప్పేసి అతన్ని గద్దించి ఈయన రాబోయే ఆయన రెండో రాక పరిశుద్ధులంటే స్థలం అన్నమాట. ఆ స్థలానికి ఆయనతో పాటు ఆయన వెళ్ళడం జరిగింది. పోతే జక్కయ్య పశ్చాత్తాపడ్డారు. వీళ్ళు ఈ యొక్క ప్రభు సేవలో వీళ్ళు మీకు దొంగలు ఇంకా యూదను మనము విమర్శించుకుంటామా లేక?
దోషమే కదా శరణ్య.
సంవత్సరం అందరూ కొత్త వారే చెబుతారన్నప్పుడు నేను ఒక అందుకని వారి యొక్క సందేశాన్ని యవనస్తులు ఇది పెద్దవారు దాదాపుగా చెప్తారు. ఇలా ఈ రీతిగా 7 మాటలు చెప్పడానికి సంఘంలో అందరూ కూడా ఈ మూడవ మాటను కుమారి పలు.
ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియయందు ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
మేమంతా మా సంఘమంతా కలిసి తండ్రి ఇదిగో ఇక్కడ నుతించుకొనుటకు ఇంత మంచి నుండి తండ్రి ఏమి వినబోతున్నామో తండ్రి, ఆ బిడ్డకు మీరు మీ పరిశుద్ధాత్మను తనకు తోడుగా ఉండి తనతో మేము వినవలసిన ప్రతి ఒక్క మాటను మాకు వినిపించి పరిశుద్ధాత్మను నింపబడి ఉన్నదని ప్రతి ఒక్కరూ గ్రహించు విధముగా మీ పరిశుద్ధాత్మను నింపండి తండ్రి.
నా తండ్రి వివరించుచుండగా నా ప్రభా ప్రతి ఒక్క బిడ్డకు నీ ఆత్మను దయచేయండి. ధైర్యపరిచి నా నోట నీ మాటలు ఉంచి నా ప్రభా మేము నేను బిడ్డకు నా ప్రభ నీ ఆత్మను దయచేయమని నజరేయుడైన అమ్మ ఇదిగో నీ కుమారుడు. సిలువ బలిపీఠం మీద క్రీస్తు అనే గొర్రెపిల్ల సమర్పింపబడుతుంది. అదొక మహాయజ్ఞంగా ఉంది ఆ స్థలం అంతా కూడా. యేసు ప్రభు ఉదయం.
మాట ధర్మశాస్త్రము సొలొమోను తగునని ఉన్నాను.
తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలు నీకు చూపితిని. మానవునికి విమోచన కావాలి. అయితే మానవ విమోచన అంటే ఏంటి? దేవుడు మన కోసం ఎందుక సిలువలో బలి అయ్యాడు? ఎవరి పాపముల కొరకై అంటే మానవుని యొక్క చేసిన శ్రమ దేవునిని ఎంతగానో శోధించబడింది. దేవుడు మన కోసం ఎంతగానో శ్రమ పడ్డారు. అయితే మనం మామూలుగా పోల్చుకుంటే ఒక స్త్రీ తప్పు చేసినప్పుడు బైబిల్ విషయంలో మనకు తెలిసిన విషయమే. అయితే మనకు పాస్టర్ గారు చాలా కొడుతున్నారు అన్నప్పుడు అక్కడ ఉండినటువంటి పురుషులందరూ స్త్రీలందరూ అనేక మంది గుంపులు గుంపులుగా ఏమని మేము రాళ్లతో కొడుతున్నాము అని యేసు ప్రభు వారికి చెప్పారు. వెంటనే యేసు ప్రభు వారు వాళ్ళ ఆలోచనలను వాళ్ళ తలంపు కూడా తప్పు చేయమాకు అనని ఆమెకు ఒక మాట అంటారు. అలాగనే అంత మానవుల కోసం తప్పు చేశారు. ప్రతి మానవుడు కూడా తప్పు చేసిన వాడే. తప్పు చేయని వారు అంటే మాత్రం ఈ లోకంలో ఒక్కరు కూడా లేరండి. మానవులు చేసే తప్పులు ఒక మనిషి ఎక్కడున్నాడు ఆ మనిషి అనని కలిగి ఉండాలి, జాలి కలిగి ఉండాలి. మన ఎడల అనేక క్రియలు చేసేటువంటి వాడు మనకు కావాలండి. ఎవరున్నారండి మరి? ఎవ్వరూ లేరు. అయితే ఎలాగైతేనేమి ప్రపంచం అంతా వెతికినట్లుగా, లోకమంతా వెతికినట్లుగా ఏం చేశారు యూదులు? ఎలాగైనా అంటే ఈటలతోనూ దివిటీలతోనూ అర్ధరాత్రి సమయంలో, ఎప్పుడండి? అర్ధరాత్రి సమయంలో. అర్ధరాత్రి అప్పుడు ఏం చేస్తామండి మనం? చక్కగా హాయిగా నిద్రపోతాం బెడ్ల మీద. అర్ధరాత్రులప్పుడు సమయంలో ఎవ్వరు కనపడనప్పుడు ఆయన్ని, ఆ మనిషిని వెతకటానికి అర్ధరాత్రి సమయంలో వస్తారండి. చీకటిగా ఉంటుంది. ఆ చీకట్లో ఆ మనిషిని వెతికినా కానీ కనపడరు. ఇదంతా గమనిస్తూనే ఉన్నారు. ఎవరు? ఆయనే. ఆయన ఏం చేస్తున్నాడండి? నేను చదివాను, తర్వాత చెప్తాను. ఆయనే అనుంది. ఆయన వెతకటానికి వచ్చారు. అప్పుడు